ఓం నమః శివాయ. అందరికీ నమస్తేనండి. నవంబర్ 16, 17, 18 తేదీలలో తులరాశి వాళ్ళ జీవిత రహస్యాలు బయటపడుతున్నాయి. నిజాలు తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు. తులరాశిలో పుట్టిన వారికి ఈ 2024వ సంవత్సరం నవంబర్ 16, 17, 18 తేదీలలో వారి జీవితంలో జరగబోయేది ఇదే. అదేవిధంగా మీ జీవితానికి సంబంధించిన ఒక ముఖ్యమైన రహస్యం బయటపడుతుంది. అలాగే నిజాలు తెలుసుకుని మీరైతే చాలా ఆశ్చర్యపోతారు కూడా. అయితే ఈ తులరాశి వారి యొక్క జాతక గ్రహస్థితిని అనుసరించి ఈ నవంబర్ 16, 17, 18 తేదీలలో ఎటువంటి ఫలితాలను ఈ తులరాశి వారు పొందబోతున్నారు? ముఖ్యంగా తులరాశి వారికి సంబంధించిన అతి ముఖ్యమైన రహస్యం అనేది ఏ విధంగా బయటపడుతుంది? అలాగే ఈ నవంబర్ 16, 17, 18 తేదీలలో వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉంటున్నాయి? ఇక ఈ రాశి వారికి శుభ అశుభ ఫలితాలను ఏ విధంగా ఉండబోతున్నాయి? అలాగే ఏ దేవత ఆరాధన తులరాశి వారి యొక్క జీవితంలో ఎంతో మేలు చేస్తుంది? అలాగే ఈ రాశివారు వృద్ధి పొందడానికి పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాము అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. తులరాశి రాశి చక్రంలో 7వ రాశి. చిత్ర నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులు తులరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. తులరాశి వారి యొక్క మనస్తత్వం గమనించినట్లయితే చురుకుతనం, సమతౌల్యమైన స్వభావంతో పాటుగా పక్షపాతం ధోరణి అనేది లేకుండా ఆలోచించడం, అలాగే దౌత్యం పరమైనటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి అని చెప్పుకోవాలి. ఈ రాశివారు ఎప్పుడు కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటారు. ఎటువంటి పని అయినా సరే రాజీ పడకుండా పూర్తి చేస్తారు కూడా. అలాగే తులరాశిలో జన్మించిన వారు ఎదుటివారిని జడ్జి చేయడం, అలాగే ప్రభుత్వాలను, గురువులను ప్రశ్నించి తెలివితేటలు, ఆలోచనలు, భావాలు వీళ్ళకి ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. ఇక ఈ రాశిలో పుట్టిన వారికి త్వరగా కోపం రాదని చెప్పుకోవాలి. ఒకవేళ కోపం వచ్చినా అది ఎక్కువసేపు ఉండదు కూడా. అయితే తులరాశి వారు కోపానికి కారణమైన వారిని మాత్రం గుర్తు పెట్టుకునే స్వభావం కలిగి ఉంటారు.
ఈ రాశిలో జన్మించిన వారు తమ అంతర్గతమైన ఆలోచనలను ఎవ్వరితో కూడా పంచుకోరు. అలాగే ఈ Tula Rasi వారు ఇతరులను ఎత్తులు కూడా లొంగరు కూడా. అలాగే ఈ రాశిలో పుట్టిన వారు మంచి ప్రజా ఆకర్షణ కలిగి ఉంటారని చెప్పుకోవాలి. అదేవిధంగా ఈ రాశివారు ఇతరులకు చేయవలసిన పనులు, ఇవ్వవలసిన వస్తువులు, డబ్బు, అలాగే ఇతరులకు చేయవలసిన పని వీరికి బాగా గుర్తుంటాయి. అలాగే Tula Rasi వారి వృద్ధి, ఉద్యోగం, వ్యాపార పరంగా మనం చూసుకున్నట్లయితే గనక ఉద్యోగాలలో సలహా ఉద్యోగాల నుండి పై అధికారుల నుండి కొంతవరకు ఒత్తిడికి గురవుతారు. ఎందుకంటే అది మీకు మీరు చేసుకున్న పని పట్ల మీకు ఏకాగ్రత లేకపోవడం వలనే మీరు ఒత్తిడికి గురవుతారు. ఈ యొక్క Tula Rasi వారు కార్యదీక్షత, దక్షతను ఎక్కువగా కలిగి ఉంటారు కూడా. మీరు ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు మంచి చెడును చూసుకొని ఒకటికి రెండుసార్లు ఆలోచించి ఆ పని పూర్తి చేస్తారు. అలాగే ఈ Tula Rasi వారు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో వీరికి వీరే సాటి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి తొందరపాటుతనం అనేది ఉండదు. కాబట్టి ఏ నిర్ణయాలైనా సరే వీరికి మంచి ఫలితాలను ఇస్తాయి. ఇక ఈ రాశివారు ఇతరులను కష్టాలు ఉంటే ఖచ్చితంగా వారికి సహాయం చేసి తీరుతారు కూడా. అదేవిధంగా ఈ యొక్క Tula Rasi వారు బంధాలకు, అనుబంధాలకు ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క Tula Rasi వారు ఎప్పటి నుంచో మీ జీవితానికి సంబంధించిన ఎవరికి కూడా చెప్పుకోని ఒక ముఖ్యమైన రహస్యం అనేది ఇప్పుడు మనకి బయటపడుతుంది. అది ఎటువంటి ఒక ముఖ్యమైన రహస్యం అంటే ఆ వార్త ఇప్పుడే బయటకు వచ్చే అవకాశం ఉంది అని చెప్పుకోవచ్చు. దీని కారణంగా మీరు మానసికంగా ఆందోళన గురవుతారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ నెల నవంబర్ 16, 17, 18 తేదీలలో ఆ ముఖ్యమైన రహస్యం అనేది బయటపడుతుంది. ఈ సమయంలోనే మీరైతే కొన్ని నిందలు, ఆరోపణలు ఎదుర్కోవలసి ఉంటుంది. అలాగే మనం కొంతమందిని చూస్తూ ఉంటాం. వారి జీవితానికి సంబంధించిన గతంలో వారు చేసిన పొరపాట్లు కానివ్వండి, లేదా గతానికి సంబంధించినవి కానివ్వండి, కొన్ని ముఖ్యమైన అంశాలు కానివ్వండి, వాటిని వారు దాచిపెడతారు. దీనికి గల మెయిన్ కారణం ఏమిటి అంటే ఫ్యూచర్లో వారికి ఎటువంటి ఇబ్బందులు, సమస్యలు ఎవరికి ఎప్పుడు ఎదురు కాకూడదని అనుకుంటారు. కానీ ఏదో ఒక సందర్భంలో మాత్రం ఇటువంటి బయటకు వచ్చే అవకాశం ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. ఈ సమయంలో అయితే మీరు దాచిపెట్టినటువంటి విషయాలకి సంబంధించిన కొన్ని ప్రతికూల అంశాలను మీరు ఎదుర్కోవలసి ఉంటుంది. మీరైతే మీ జీవితంలో చాలా న్యాయంగా, ధర్మబద్ధంగా ఉన్నారు. కానీ గతంలో తెలుసో తెలియకో మీరు చేసిన కొన్ని పొరపాట్ల వలన మీ యొక్క జీవితంలో మీకు కొత్త చేదు అనుభవాలు, పాఠాలు మిగిలిస్తాయి. అయితే ఈ తులరాశి వారికి ఈ సమయంలో వాటి వలన మీరు కొంచెం మానసికంగా కుంగిపోతారు అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే మాత్రం మీరు ఇటువంటి పరిస్థితి నుండి బయటపడడానికి మీరు శివనామస్మరణ మనసులో స్మరించుకోండి. శివ ఆరాధన చేసుకోవడం వలన ఎలాంటి సమస్య నుండి అయినా సరే బయటపడడానికి ఆ పరమశివుడు మీకు ఒక మార్గాన్ని కూడా చూపిస్తాడు. ఖచ్చితంగా శివయ్య మిమ్మల్ని ఈ పరిస్థితి నుండి అయితే బయటపడేస్తాడు. అలాగే ఈ తులరాశి జాతకులు ముఖ్యంగా శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయండి. ఈ విధంగా వీలు కాని వారు మీ ఇంట్లో శివలింగం ఉంటే ఆ శివలింగానికైనా అభిషేకం చేసుకోవచ్చు. ఇలా కూడా వీలు కానివారు అయితే శివ ఆరాధన చేసుకుంటూ మీ సమయాన్ని గడపండి. అలాగే మీ మనసులో ఉన్న బాధను ఆ శివయ్యకు చెప్పుకోవడానికి ప్రయత్నించండి. ఇటువంటి దైవ ఆరాధన మీరు చేసుకోవడం ద్వారా మీకు ఎలాంటి ఇబ్బందులు, ప్రమాదాలు అనేవి రాకుండా ఆ పరమశివుడు మిమ్మల్ని ఎల్లవేళలా కాపాడుతూ ఉంటాడు. అలాగే ఈ ఆరాధన వలన మీకు సంబంధించినటువంటి ఎటువంటి ప్రమాదాల నుంచి అయినా సరే మీరు ఖచ్చితంగా బయటపడతారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ నవంబర్ 16, 17, 18వ తేదీలలో మీ యొక్క జీవితానికి అలాగే మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించిన కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఈ కీలకమైన నిర్ణయాన్ని మీ కుటుంబ సభ్యులు కూడా ఆమోదిస్తారు కూడా. దీనివల్ల మీకు మానసిక ఆనందం, ప్రశాంతత అనేది లభిస్తుంది. ఇది మీ యొక్క జీవితానికి సంబంధించిన చాలా ముఖ్యమైన కీలకమైన అంశంగా మీకు గుర్తుపెట్టుకోవాలి. ఇది మీ కెరియర్ పరంగా, వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారంలో అభివృద్ధిని తీసుకురాబోతుంది. అలాగే తులరాశిలో పుట్టిన వారు తమ జీవితంలో ఉండేటువంటి ప్రతికూల పరిస్థితులను అనుకూలమైన పరిస్థితులుగా మార్చుకోవాలి అంటే మీరు ప్రతిరోజు కూడా శివ ఆరాధనతో పాటు విష్ణు సహస్రనామాలు కూడా చదవండి లేదా వినండి. అలాగే పేదలకు అన్నదానం చేయండి. మీకు ఉన్న దాంట్లో మీ స్తోమతకి బట్టి డబ్బు లేదా వస్త్రదానం రూపంలో అనాథలకు సహాయం చేయండి. అలాగే గోమాతకు రాత్రి నానబెట్టిన ఉలవలు ఉదయం ఆహారంగా గోమాతకు పెట్టండి. ఈ విధంగా మీరు చేసినట్లయితే తులరాశి వారి జీవితంలో ఎటువంటి ప్రమాదాలు, కష్టాలు మీకు దరిచేరవు. అలాగే మీరు చేసిన పుణ్యకర్మల ఫలితం ఖచ్చితంగా మీరు పొంది తీరుతారు కూడా. అలాగే ఆర్థికంగా కూడా ఈ సమయంలో మీకు సాధారణంగా ఉంటుంది.
మీరు ఆలోచించకుండా ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా విలాసవంతమైన వస్తువుల కోసం, మీ జీవిత భాగస్వామ్యం కోసం. నెల చివర 2 వారాలలో పెట్టుబడుల ద్వారా లేదా ఏదైనా ఆస్తిని అమ్మడం ద్వారా ఊహించని లాభాలు రావచ్చు. అయితే ఈ నెలలో పెద్ద పెట్టుబడులు పెట్టడం అంటే అంత మంచిది కాదనే చెప్పుకోవాలి. తులరాశి వారి ఇంట్లో నిజాయితీగా ఉండాలి, తక్కువగా మాట్లాడాలి కూడా. మీ పిల్లలు వారి పనులలో కూడా రాణిస్తారు, మీకు సహాయం కూడా చేస్తారు. మీరు కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణం కూడా చేస్తారు లేదా కుటుంబ కార్యక్రమాలలో కూడా పాల్గొంటారు. ఈ రాశి వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఈ సమయంలో వాహనం నడిపించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కోపం, మానసిక ఒత్తిడిని నియంత్రించుకోవాలి. లేకపోతే రక్తపోటు, గుండె సంబంధించిన సమస్యలు రావచ్చు. విద్యార్థులు అయితే చదువుపై దృష్టి పెట్టాలి. ఏకాగ్రత లోపించడం, కోపం ఎక్కువగా రావడం వంటి సమస్యలు రావచ్చు. చదువుపై ఆసక్తి తగ్గవచ్చు కూడా. మానసిక ఒత్తిడి పెరగవచ్చు. ఈ సమస్యలను అధిగమించడానికి మీరు తగినంత వరకు విశ్రాంతిని తీసుకోవాలి. అలాగే వ్యాపారస్తులకు ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. వ్యాపారం బాగానే జరుగుతుంది, కానీ పెట్టుబడుల వల్ల ఆర్థిక లాభాలు తక్కువగా ఉండవచ్చు. కాబట్టి తులరాశి వారు మేము చెప్పిన నియమాలను పాటిస్తే రాబోయే రోజుల్లో మీకు అంతా శుభమే జరుగుతుంది. విన్నారు కదండి. మా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్.